Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి spicy and tasty mutton curry. Mutton కర్రీని ఒక్కసారి ఈ ప్రాసెస్లో, ఈ స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ mutton curry ఇలా రెడీ చేసి పెట్టినట్లయితే మీ ఇంట్లో వాళ్ళందరూ మిమ్మల్ని మెచ్చుకోక మానరండి, అంత సూపర్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం అద్రిపోయింది. ఒక్కసారి ఈ స్టైల్లో చేశారనుకోండి, దీని రుచి చూసి అందరు ఫిదా అవ్వాల్సిందే, అంత సూపర్గా ఉంటుంది. చూడగానే నోరూరించే టేస్టీగా ఉండే mutton కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక వెడల్పాటి లోతున్న గిన్నెను తీసుకొని దాన్ని స్టవ్ పై పెట్టుకోవాలి. అందులో పావు కప్పు వరకు ఆయిల్ పోసుకోండి, పావు టీ స్పూన్ వరకు సాజీరా. తర్వాత ఇందులో మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం చెక్క, ఒక 3 యాలకులు, ఒక 3-4 లవంగాలు, కొన్ని మిరియాలు వేసుకోండి. ఒక 5-6 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఈ మసాలా దినుసులు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీడియం సైజు నేను 3 ఉల్లిపాయలను తీసుకున్నాను. వీటిని వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత చూడండి, ఇక్కడ నేను ముందుగానే కడిగి పెట్టుకున్న mutton ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. చూడండి mutton ఎంత ఫ్రెష్గా ఉందో. ఇక్కడ చూసారు కదా, ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే 1.5 టీ స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. స్పైసీ కర్రీస్లలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్గా వేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కారం వేసుకోవాలి. ఈ కారం నేను చూపించిన స్పూన్తో 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. ఇలా పసుపు కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. కారం కొంచెం ఆయిల్లో మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ mutton కర్రీని నేను సరికొత్త స్టైల్లో చేశానండి. దీని రుచి మాత్రం అద్రిపోయింది. మీరు కూడా ఇలా డెఫినెట్గా ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకు కూడా తప్పక నచ్చుతుంది. ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కడిగి పెట్టుకున్న mutton వేసుకోవాలి. ఈ mutton కి మనం ఏమీ పట్టించుకోలేదు, డైరెక్ట్ వేసుకుంటున్నాము. ఇలా mutton ముక్కలు మొత్తం పోపులో వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. mutton ముక్కలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ చిన్న స్పూన్తో వేసుకున్నాను, పెద్ద స్పూన్తో అయితే హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత గిన్నె పైన మూత పెట్టుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ mutton ముక్కలు కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ దీన్ని ఉడికించుకోవాలి.
mutton కూర ఇంత టేస్టీగా రావడానికి ఇందులో సీక్రెట్ ఏంటంటే పాలకూర వేసుకొని చేసుకుంటామండి. అదే సీక్రెట్, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ పైన ఒక లోతుని గిన్నె పెట్టుకుని అందులో వాటర్ పోసుకొని దానిపైన ఒక జల్లి బుట్ట పెట్టుకొని కడిగి పెట్టుకున్న పాలకూరని కాడలతో సహా అందులో వేసుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజు పాలకూర కట్టల్ని తీసుకున్నాను. కడిగి ఆ బుట్టలో వేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోండి. ఇలా కొత్తిమీరని కూడా కాడలతో వేసుకున్న తర్వాత జల్లి బుట్ట పైన మూత పెట్టుకొని దీన్ని ఆవిరి పైన ఉడికించుకోవాలి. తర్వాత మధ్య మధ్యలో mutton కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. మరలా మూత పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. ఈలోగా మనం ఒక చిన్న కప్పు అంతా పెరుగుని ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకున్న తర్వాత గడ్డ లేకుండా బాగా చిలికి ఇందులోనే 2 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. చూసారు కదా, నేను ఇక్కడ చూపించిన స్పూన్తో 2 స్పూన్ల వరకు వేసుకున్నాను. తర్వాత ఈ ధనియా పౌడర్ పెరుగుతో కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపెట్టి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోగా మనం చూడండి, పాలకూర కూడా ఆవిరి పైన చక్కగా ఉడికిపోయింది. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీన్ని తీసి వెంటనే పక్కన పెట్టేయాలి. ఇది పూర్తిగా చల్లారనివ్వాలి. ఈ mutton ని ఇలా కలుపుకుంటూ ఒక 10-15 నిమిషాల పాటు ఇలాగే ఉడికించుకోవాలండి. ఆయిల్లో చక్కగా మగ్గిపోయి mutton అనేది మరింత రుచికరంగా వస్తుంది. ఇలా కలుపుకుంటూ కొద్దిసేపు ఉడికించుకోవాలి. గిన్నెపై మూత పెట్టి ఉడికించుకోవడం ద్వారా mutton ముక్కలు అనేది తొందరగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. చూసారు కదా, మనం ఫస్ట్ వేసుకున్నప్పుడు mutton అనేది డ్రైగా ఉంది. అది ఉడికిన కొద్దీ అందులో నుండి వాటర్ బయటికి వచ్చేసి ఆ వాటర్ తోటే mutton అనేది ఉడికిపోతుందండి. ఇందులో ఉన్న వాటర్ ఆవిరయ్యేంత వరకు మనం కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా దగ్గర పడిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం కలిపెట్టుకున్న పెరుగు ధనియాల పొడి మిశ్రమాన్ని ఇందులో పోసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం స్టవ్ని అలాగే ఉంచి పోసుకున్నట్లయితే పెరుగు అనేది పగిలిపోతుందండి. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులో పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరలా స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఈ పాలకూర కూడా పూర్తిగా చల్లారిపోయింది. ఇలా చల్లగైన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, పెరుగు వేసుకున్న తర్వాత కర్రీ అనేది మరింత కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది. ఇలా పెరుగు కాస్త దగ్గర పడేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మనం ఫస్ట్ హోల్ గరం మసాలాలు కొన్ని వేసుకున్నాం కదా పోపులో, దాన్ని బట్టి మీరు ఎంత స్పైసీగా తినగలుగుతారో దాన్ని బట్టి గరం మసాలా వేసుకోండి. స్పైసీ కూరలలోకి కొంచెం గరం మసాలాలు కారం ఎక్కువగా ఉంటేనే చాలా బాగుంటుంది. నేను వేసుకున్న కారం మసాలాలు కరెక్ట్గా సరిపోయాయి. హాఫ్ టీ స్పూన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కేజీ mutton కర్రీని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తున్నాను. మసాలా వేసుకొని కొద్దిసేపు దగ్గర పడిన తర్వాత ఇందులోనే ముందుగా మిక్సీ పట్టుకున్న పాలకూర పేస్ట్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా ఉడికి ఆయిల్ పైకి తేలింది చూడండి, ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇందులో మనం పాలకూర పట్టుకున్న మిక్సీలోనే కొన్ని వాటర్ పోసుకొని ఇందులో పోయాలి. కొన్ని వాటర్ పోసి ఆ వాటర్ని ఇందులో పోసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకోవాలి. గ్రేవీకి సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి. మనకు mutton ముక్కలు కూడా ఉడికిపోవాలి కాబట్టి కొంచెం వాటర్ ఎక్కువగానే పోసుకోండి. ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి దీనిని ఒక 10-15 నిమిషాలు గ్రేవీ అనేది తిక్కుగా అయిపోయి ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంతవరకు ఉడికించుకుంటే ఇలా కొంచెం దగ్గరికి ఉడికించుకున్న తర్వాత ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ముక్క ఉడికిందో లేదో మీకు ఒకసారి చూపిస్తాను. ఇది కాలుతుంది కాబట్టి ఇలా ఫోర్క్ స్పూన్తో చూపిస్తున్నాను. కొంచెం గట్టిగానే ఉందండి, ఇంకొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనం ఈ mutton ఉడికించుకోవాలి. ముక్కలు కూడా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోండి. ఇలా కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకున్న తర్వాత దీనిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతగానో నోరూరించే spicy and tasty mutton curry ready అయిపోయింది. చూసారు కదా, చూస్తుంటేనే నోరూరుతుంది కదా, చాలా సూపర్గా వచ్చిందండి కర్రీ. టేస్ట్ కూడా అద్రిపోయింది. ఇందులో పాలకూరలు వేసుకున్న స్పైసెస్ అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదా, గ్రేవీ థిక్గా అలాగే ముక్కలు కూడా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. ఇది ఎందులోకైనా చాలా సూపర్గా ఉంటుంది. mutton curry ఇంత కలర్ఫుల్గా రావడానికి సీక్రెట్ ఏంటో చెప్పేశాను కదా.
మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.